యాక్చువల్లీ క్యారమ్స్, చెస్ మేము బాగానే ఆడతాం. యాక్చువల్లీ క్యారమ్స్, చెస్ మేము బాగానే ఆడతాం.
ఈరోజు బార్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో న్యాయవాదులకు, న్యాయమూర్తులకు, అదేవిధంగా న్యాయవాద శాఖ ఉద్యోగస్తులకు కూడా ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క ఆటల పోటీల్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే ఆటల పోటీలు నిర్వహిస్తున్నటువంటి బార్ అసోసియేషన్ ఆదిలాబాద్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ యొక్క ఆటల పోటీలు అనేవి, క్రీడలు అనేవి మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి, మనకి కొంత ఆట విడుపుగా పనిచేస్తాయి. కాబట్టి దీనిలో అందరూ పార్టిసిపేట్ అయ్యి దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.